ఈ రోజు మనం రోటా మల్చర్ గురించి రైతులకు ఎలా వాడాలి ఏంటి అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి మీరు చూడండి సార్ బేసిక్గా వచ్చి రోటా మల్చర్ మొక్కజొన్న జొన్న వరి మూడు ఓకే దీనిలో యూజ్ చేసుకుంటారు చెరుకు దీనిలో వచ్చేపాటికి రెండు రకాల బ్లేడ్లు ఉంటాయి సార్ హేమర్ బ్లేడ్ వైట్ టైప్ బ్లేడ్ హేమర్ బ్లేడ్ వచ్చేపాటికి షేపు ఈ టైప్లో ఉంటుంది మన పార్ ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది ఇది వచ్చేపాటికి ఈ టైప్లో ఉంటుంది ఈ మూడు ఉంటాయి మూడు మొత్తం కలిసే మొత్తం కలిపి పదహారు బ్లేడ్లు ఉంటాయి సార్ మొత్తం పదహారు బ్లేడ్లు ఉంటాయి ఇది వచ్చేపాటికి క్లాక్ వైజ్ తిరుగుతుంది ఓకే దీనికి మినిమం వచ్చి ఫార్టీ ఫైవ్ హార్ట్స్ పవర్ ఉండాలి ఫార్టీ ఫైవ్ ఉండాలి ఓకే దీన్ని తోలేదు వచ్చేపాటికి లోడు ఫస్ట్ లోడ్ సెకండ్ గేర్లో తోలాలి ఓకే ఎవ్రీ డే ఎయిర్ బ్రీజర్ క్లీన్ చేసుకోవాలి ఎవ్రీ డే బ్రీజర్లో ఓకే బెల్ట్ అడ్జస్ట్మెంట్ దీనిలో వచ్చే బెల్ట్ డ్రైవ్ దీనిలో వచ్చేపాటికి మూడు బెల్ట్లు ఉంటాయి సార్ మూడు లేదా నాలుగు ఉంటాయి రెండు ఈ దానికి వీల్స్ ఉన్నాయి కదా ఓకే సార్ ఇది ఒకసారి బెల్ట్ స్లిప్ అవడం అలాంటిది ఏమి ఉండదు సార్ బెల్ట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది ఓకే లోడ్ పట్టితే మీకు లోడ్ పడితే ఇక్కడ క్లచ్ పీటు కదా క్లచ్ స్లిప్ అవుతుంది గేర్ బాక్స్ లోపల క్లచ్ స్లిప్ అవుతుంది అంతేకాని బెల్ట్ తెగిపోవడం ఏమి ఉండదు బెల్ట్ ఎప్పుడు తెగిపోతుంది అంటే బెల్ట్ అరుగుదలను బట్టి తెగిపోతుంది ఆ వీల్స్ ఏం దెబ్బ ఉండదు పుల్లి గేర్కి ఏమి దెబ్బ ఉండదు పుల్లీస్ రెండింటికి ఏం దెబ్బ ఉండదు పుల్లికి వచ్చేపాటికి ఎవ్రీ డే ఫోర్ అవర్స్కి ఒకసారి గ్రీజ్ కొడతా ఉండాలి గ్రీజ్ కొడతా ఉండాలి ఇక్కడ ఒకటి ఇటువైపు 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 నాలుగు క్రాసులకి ఓకే ఫోర్ అవర్స్కి ఒకసారి గ్రీజ్ కొడతా ఉండాలి ఎవ్రీడే ఓకే ఈ మిషన్ అడ్జస్ట్మెంట్ వచ్చే వాటికి ఈ వెనకమాల డోరు ఓకేనా మీరు ఫీల్డ్ కండిషన్ బట్టి డోర్ అడ్జస్ట్మెంట్ చూసుకుంటా ఉండాలి ఒక బా ఒక మొక్కజొన్న జొన్నకి అనుకోండి డోర్ పైకి లేపేస్తే మొక్క కొట్టేస్తూ ఉండదు బయటికి ఈ వరి మోడీ ఏమవుతుందండి మొత్తం పిప్పి పిప్పి చేయాలి కాబట్టి డోర్ కింద పెట్టాలి ఈ చెక్ చైన్లు ఉన్నాయి కదా సార్ ఈ చెక్ చైన్ రెండు టైట్ వేసుకోవాలి పోగకూడదు అటు ఇటు పోగకూడదు సరిపడా ఉండాలి రెండోది జాకెట్ రెండు కూడా సమానంగా లేవాలి పీటీఓ ఎప్పుడు తిరుగుతున్నప్పుడు మిషన్ హెవీగా పైకి లేపకూడదు ఓకేనా మిషన్ పైకి లేపితే కొద్ది ఈ క్రాస్లు అనేవి వాటికి బెండ్ అవటంలో ఇవి తొందరగా పోవటం ఒక్కోసారి పీటీఓ షాప్ట్ కూడా ఎర ఎరుకోవటేస్తాయి మినిమం ఫైవ్ ఫార్టీ ఆర్పిఎంఏ ఇవ్వాలి సార్ ఫైవ్ ఫార్టీ ఇవ్వాలి ట్రాక్టర్కి ఫార్టీ ఫైవ్ ఉండాలి ఓకే మంది పార్టీ ఫోర్ ఇది ఎత్తే కొంచెం జంకుతుంది బండి జంకి సార్ ఎందుకంటే హార్స్ పవర్ కొంచెం తగ్గింది కాబట్టి లోడ్ ఫస్ట్ లో నడుస్తుంది ఇది ఎక్కువ అయిపోతుంది కదా సార్ కొట్టి కొట్టి ఎక్కువ అయిపోతుంది రేపు పొద్దున్న రోటావేటర్ దీనికి పడదా పడదా సార్ ఇది వచ్చేపాటికి ఒక వర్షం జల్లు పడితే ఈ గడ్డి అనేది కొంత తొందరగా షింక్ అయిపోతుంది సార్ కులిపోతుంది కులిపోయి నేలకే తొందరగా అయిపోతుంది మీరు అమ్మటే రోటావేటర్ వేసుకోవచ్చు కల్టివేటింగ్ చేసుకోవచ్చు దీనివల్ల భూమికి సేంద్రియ ఎరువు సేంద్రియ ఎరువుగా యూజ్ అయ్యిద్ది మీకు బలంగా ఉంటుంది దీన్ని కాల్చడం వల్ల వాతావరణం పొల్యూషన్ కూడా ఎక్కువ అవుతుంది చేనుకి కూడా ఇది అయిపోతుంది కొన్ని కణాలు అనేవి చచ్చిపోతాయి దీనివల్లే చాలా మెరుగు రెండోది దీన్ని ఏంటంటే రెండో అంతర్ పంటకు కూడా యూజ్ చేస్తున్నారు రెండో పంట మినుంచి చల్లుతాం కదా మినుంచి చల్లే ముందు విత్తనాలు చల్లేసి ఆర్వస్టోసిన తర్వాత దీన్ని వేస్తే దీని కింద నుంచి మొక్క కూడా స్పీడ్గా వస్తుంది ఆ విధంగా కూడా వాడుతున్నారు సార్ మన దగ్గరలో ఉన్న కొంచెం కొంతమంది రైతులు కూడా ఆల్రెడీ వాడుతున్నారు దీన్ని వాళ్ళకి దిగుబడి కూడా బాగుంది తర్వాత తర్వాత ఇది కోత కోసేసేసి కోత కోసిన తర్వాత రోట మల్చి అనుమాలు వేసి వెళ్ళిపోతుంది ఒక డెప్త్ లివర్ మీద పెట్టుకుని నడిపించేస్తున్నారు ఆ విధంగా కూడా ఉపయోగపడుతుంది ఇది బేసిక్గా దీని కాన్సెప్ట్ ఏంటంటే సేంద్రియ ఎరువు సేంద్రియ ఎరువు చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది సార్ మీకు మీరు పచ్చి ఎరువులు ఎరువులేస్తారు జీలక అలాంటి వాటిని కూడా కొట్టేసేది ఓకే అవి తొందరగా గుల్లవాలంటే దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు దానికి కూడా